ఈరోజు మనం వినేటువంటి సంగతిలోకి వెళ్లే ముందుగా ఒక మాట నేను మీకు తెలియచేయాలని ఉద్దేశిస్తున్నాను. ఏంటంటే, మానవ దేహంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అవయవాల గురించి ఒకసారి మీరు జ్ఞాపకం తెచ్చుకుంటే మంచిది. మనందరికి ఉండేటువంటి ఈ శరీరం, ఈ శరీరంలో ఉండేటువంటి అనేకమైనటువంటి అవయవాలు, ఈ అవయవాలు అన్నిటికంటే అతి ప్రాముఖ్యమైనటువంటి అవయవం ఏది అని మనల్ని ఎవరైనా అడిగితే, ఈ సమస్త మానవ దేహాన్ని కానీ లేదా నాడీ వ్యవస్థను కానీ అంతటిని కూడా గైడ్ చేసేది మానవుని యొక్క హృదయం. ఇది మనకు బాగా తెలుసు. మన యొక్క heart, మన హృదయం మనందరినీ కూడా నడిపిస్తుంది, మూవ్ చేస్తుంది. అంతేకాకుండా సమస్త నాడీ వ్యవస్థకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది పంపించేది ఎక్కడి నుంచి అంటే heart దగ్గర నుంచే. heart అనేది మానవ దేహానికి అందవలసినటువంటి రక్తాన్ని ప్రసరణ చేసేటువంటి ఒక కేంద్రం. సో మానవ దేహంలో ఉండేటువంటి ప్రతి అవయవం కూడా హెల్దీగా, ఆరోగ్యంగా, హుషారుగా, చక్కగా పనిచేయాలనంటే heart దగ్గర నుంచి పంప్ చేసేటువంటి ఆ బ్లడ్ ప్రతి అవయవానికి వెళ్ళటాన్ని బట్టి ఆల్మోస్ట్ heart దగ్గర నుంచి బ్లడ్ మన నీల్ అంటే గోర్ల వరకు వెళుతుంది, మన తల వెంట్రుకలు మన తల వెంట్రుక దాకా వెళుతుంది. అదంతా కూడా heart చేసేటువంటి వర్క్ అనమాట. అది పనిచేస్తుంది. మన శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాలు ఎంత ఇంపార్టెంటో ఆ అవయవాలన్నిటిని కూడా ఆరోగ్యంగా ఉంచడానికి, అవయవాలను చక్కగా పనిచేయడానికి, ఆ అవయవాలకు కావలసినటువంటి రక్తం ప్రసరణ చేయడానికి అతి కేంద్రం, అతి మూలం హృదయం, heart, మన గుండె. సో కాబట్టి మన శరీరంలో అత్యంత విలువైనది, ప్రాముఖ్యమైనది heart, లంగ్స్, కిడ్నీస్, ఎవ్రీథింగ్. ఇవన్నీ కూడా మనకు చాలా అవసరం. ఆ heart లేకపోతే మనిషి భూమి మీద బ్రతకలేడు. అందుకనే ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే మధ్యకాలంలో heart అటాక్స్ ఎక్కువైపోయి ఎక్కువ మంది చనిపోవడాన్ని బట్టి ఏం చేస్తున్నారంటే heart కండిషన్ అనేది ఎలా ఉంది అని ముందుగానే అడ్వాన్స్డ్గా చెక్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనం వినేటువంటి పాఠానికి నేను చెప్పే మాటలు చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి మనం హార్ట్ని, మన గుండెని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలం అనేటువంటిది మనం గుర్తెరగాలి.
ఇది లోకరీతిగా మనం గమనించేటువంటి అతి ప్రాముఖ్యమైన సంగతి. భూమి మీద నివసించే ఏ మనిషి కూడా, భూమి మీద నివసించే ఏ మనిషి కూడా heart ని నిర్లక్ష్యం చేయడు, తన గుండెని నిర్లక్ష్యం చేయడు. అందుకని మనం గుండెని కాపాడుకోవడానికి అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటాం. అయితే మానవ దేహంలో ఉండేటువంటి హృదయం ప్రాముఖ్యమైంది. అది మనసుకి, అది హృదయం మనసుకి, మనస్సాక్షికి కేంద్రం అయినటువంటిది. అలాంటి ఒక హృదయాన్ని గురించి యేసు ప్రభు వారు ఇలా మాట్లాడుతున్నారు, దాని గురించి మనం తెలుసుకుందాం. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 8వ వచనాన్ని మీరు చూసినప్పుడు ప్రభు Jesus Christ వారు చెప్పినటువంటి సంగతి ఇలా గమనిస్తూ ఉంటాం మనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో ఏం చెప్తున్నారంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదురు అని ఆయన మాట్లాడడం గమనిస్తున్నాం. అంటే హృదయ శుద్ధి గురించి ఆయన మాట్లాడారు. ఇది ఆత్మ సంబంధమైనటువంటి సందేశం. ఒక క్రైస్తవుడు ఈ భూమి మీద ఆయన జీవితాన్ని కొనసాగిస్తున్న టైంలో ఖచ్చితంగా అతను చేయవలసింది ఏంటంటే హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించాలి, హృదయం అనేది ఆలోచనలకి కేంద్రం. హృదయం అనేది ఆలోచనల కేంద్రం. ఏ ఆలోచన అయినా సరే ఎక్కడి నుంచి రావాలంటే హృదయంలోంచి రావాలి. అలాంటి హృదయం ఎలా ఉండాలని యేసుప్రభు కోరుతున్నారని అంటే శుద్ధిగా ఉండాలి. శుద్ధి అంటే స్వచ్ఛమైనదిగా, ప్యూరిటీ, నిష్కళంకంగా ఉండాలని ఆయన కోరాడు. అందుకనే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని మాట్లాడారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని చెప్పాడు అని అంటే ఆయన ఎలాంటి పరిస్థితిని కలిగి ఉన్నారో హృదయం మీద అనేది ఇక్కడ మనం గమనించాలి. ఒకసారి మనం మానవ దేహానికి హృదయం ఎంత కేంద్రమో, ఎంత ప్రాముఖ్యమైందో మనం గమనిస్తే, ఏ మనిషి యొక్క జీవితం అయినా సరే ఆ heart మీదే ఆధారపడి ఉంటది, గుండె. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే గుండె అనేది మనిషిని బ్రతికించడానికి పనిచేసేటువంటి ఒక అవయవం. యేసుప్రభు చెప్పేది హృదయం. heart వేరు, హృదయం వేరు. లోకంలో ఉండేటువంటి మనుషులు ఏం చేస్తారంటే హృదయం అనే ఆ పిక్చర్ని గీయడానికి, హృదయం అనేటువంటి ఆ సింబల్ గీయడానికి వాళ్ళు ఉపయోగించే సింబల్ ఏంటంటే లవ్ సింబల్. యాక్చువల్గా లవ్ సింబల్ అనేది heart కాదు.
లవ్ సింబల్ అనేది heart కాదు, కానీ లోకం అదే heart అని భావిస్తుంది. ఆత్మ సంబంధంగా మనం గమనించినప్పుడు ప్రభు Jesus Christ వారు చెబుతున్న మాట ఏంటంటే, మీరు మీ హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి అని చెప్పాడు. హృదయాన్ని ఎందుకు శుద్ధిగా ఉంచుకోవాలి, హృదయాన్ని ఎందుకు స్వచ్ఛమైనదిగా ఉంచుకోవాలి అని అంటే, యోహాను తను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18, 19 వచనాలు మీరు చూస్తే అక్కడ ఈ మాట తెలియజేశారు. అందుకనే మనము హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలు నేను చదువుతున్నాను. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోను ప్రేమింతుము. ఇందువలన మనము సత్య సంబంధము ఎరుగుదుము. దేవుడు ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయనో ఆ విషయములలో ఆయన ఎదుట మన హృదయమును సమ్మతి. ఎందుకు హృదయాన్ని కళంకం లేనిదిగా ఉంచుకోవాలి? ఎందుకు హృదయాన్ని ఏ విధమైన మలినము కాకుండా ఉంచుకోవాలి అని అంటే, మన దేవుడైన యెహోవా హృదయము కంటే అధికుడు. మానవ దేహానికి అతి ప్రాముఖ్యమైనది ఏంటి? గుండె. దానికి మించినటువంటి గొప్ప అవయవం లేదు ఇంకా. హృదయానికంటే, గుండె కంటే, heart కంటే గొప్ప అవయవం లేదు. అలాగే హృదయం కంటే గొప్పది ఏదైనా ఉందా అని అంటే, మహాదేవుడు చెబుతున్న మాట ఏంటంటే, మన దేవుడు హృదయం కంటే అధికుడు. పాయింట్ మీకు అర్థమైందా? అదేమో భౌతిక సంబంధమైనటువంటి అవయవం, దానికంటే గొప్పది లేదు. heart ఆగిపోయిందంటే మనిషి చనిపోయినట్టే, గుండె కొట్టుకోవడం ఆగిపోయిందంటే మనిషి చనిపోయినట్టే. గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాలి, కానీ ఒక వ్యక్తికి 90 సార్లు కొట్టుకుంటుంది అనుకోండి, అది ప్రమాదం. గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాలి, కానీ 50 సార్లు కొట్టుకుంటుంది, అది ప్రమాదం. అంటే heart ఎప్పుడు కూడా కొట్టుకోవాల్సిన దానికంటే ఎక్కువ కొట్టుకున్నా తక్కువ కొట్టుకున్నా ఆ వ్యక్తి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అందుకని హృదయం చాలా ప్రాముఖ్యం, మానవ దేహంలో ఉన్నటువంటి అవయవాల కంటే అది గొప్పది. అలాంటి ఒక గుండెని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు అది విలువైందని మనం గమనిస్తాం. ఆత్మ సంబంధంగా హృదయాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు హృదయం, దాన్ని heart అని అంటాం. Blessed are the pure in heart అని అంటాడు ఇంగ్లీష్లో. అంటే హృదయం చాలా శుద్ధిగా ఉండవలసినటువంటి అవసరత, ఆవశ్యకత ఉంది.
ఆ హృదయాన్ని heart అని అన్నాడు ఇంగ్లీష్లో. కాబట్టి ఇప్పుడు heart కంటే అధికుడు ఎవరు అని అంటే దేవుడు. కాబట్టి దేవుడు హృదయం కంటే అధికుడు కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడు? హృదయం శుద్ధిగా ఉంచుకోవాలి మీరు. ఎవరైతే హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటారో వారు ధన్యులు అని చెప్పాడు. మకారియోస్ అనేటువంటి ఒక గ్రీకు వాడి నుంచి అది అనువాదించబడింది. మకారియోస్ అనేటువంటి గ్రీకు పదానికి అర్థం ఏంటంటే ఆనందభరితులు అని. కాబట్టి ఏ మనిషి అయితే హృదయాన్ని శుద్ధిగా ఉంచుకుంటాడో అతడు ధన్యుడు, ఆనందిస్తాడు అని ఆయన చెప్పాడు. రెండోది, రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే హృదయ శుద్ధి గలవారు ధన్యులు అనేటువంటి మాటని ప్రభు ఎందుకు చెప్తున్నారు? దేవుడు హృదయం కంటే అధికుడు కాబట్టి హృదయం శుద్ధిగా ఉండాలని చెప్పాడు. నెంబర్ 2, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15 వచనాన్ని మీరు గమనిస్తే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15 వచనం, అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగాను ధర్మశాస్త్రానుసారమైన తమ హృదయములు యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు అని చెప్పాడు. అంటే హృదయంలో ఉండేటువంటి ఒక పార్ట్ మనస్సాక్షి. మూడు విషయాలు గమనించాలి. హృదయం, మనసు, మనస్సాక్షి. ఈ మూడు ఒకచోట పనిచేస్తాయి. హృదయము, మనసు, మనస్సాక్షి. హృదయంలో ఏముంటాయంటే కోరికలు అనేవి ఉంటాయి. మనసు ఏం చేస్తుందంటే ఆలోచిస్తుంది. మనస్సాక్షి ఏం చేస్తుందంటే తప్పేదో రైట్ ఏదో నిర్ణయిస్తుంది. ఇక్కడ పౌలు రోమాలో ఉన్న వారికి ఏం చెప్తున్నాడంటే మనస్సాక్షట తప్పును లేదంటే ఒప్పును, తప్పును తప్పని ఒప్పును ఒప్పని చెప్పేదే మనస్సాక్షి. కాబట్టి అలాంటి మనస్సాక్షి ఎప్పుడు కూడా శుద్ధిగా ఉండాలి అని చెప్తున్నాడు. రెండో విషయాన్ని మనం గమనించినప్పుడు ఆయన చెప్పేటువంటి సంగతి మనం మరవకూడదు. మన మనస్సాక్షి కొన్ని కొన్ని సార్లు ఏం చేస్తుందంటే నువ్వు చేసే తప్పు అని చెప్తుంది. కొన్నిసార్లు ఏం చేస్తుందంటే నువ్వు చేసేది రైట్ అని చెప్తుంది. నువ్వు చేసేది తప్పు అని చెప్పినా, నువ్వు చేసేది రైట్ అని చెప్పినా అదేదంట మనస్సాక్షి. కాబట్టి మనస్సాక్షి విషయంలో మనం కొంచెం జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. ఆ తర్వాత మానవుని హృదయంలో భావోద్రేకాలు అనేవి ఉంటాయి. మానవ హృదయంలో భావోద్రేకాలు అని ఉంటాయి. ఈ భావోద్రేకాలకి స్థానం హృదయం. భావోద్రేకాలు అని అంటే ఏంటంటే సడన్ గా ఒక ఆయన మన దగ్గరికి వచ్చి సడన్గా ఒక ఆయన మన దగ్గరకు వచ్చి మీ ఇంట్లో వాళ్ళకి ప్రమాదం జరిగింది అని చెప్పిన వెంటనే మనం ఎలాగ రెస్పాండ్ అవుతామంటే మన ముఖం అంతా వికారం అయిపోద్ది, దిగాలుగా ఉంటుంది. రెండోది, మనం కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాం, దుఃఖపడుతూ ఉంటాం. అంటే భావోద్రేకాలు అనమాట, అది మన ముఖంలో కనిపిస్తుంది. రెండోది, మరొక వ్యక్తి వచ్చి మనకు గుడ్ న్యూస్ చెప్పాడు. ఒక వ్యక్తి వచ్చి ఏమో బ్యాడ్ న్యూస్ చెప్పాడు, చెడ్డ వార్త చెప్పాడు. అప్పుడు మన ఫీలింగ్స్ వేరేగా ఉంటాయి. మరొక వ్యక్తి వచ్చి గుడ్ న్యూస్, మంచి వార్త చెప్పాడు, అప్పుడు మన ఫీలింగ్స్ వేరేగా ఉంటాయి. అంటే హృదయం అనేది భావోద్రేకాలకి కేంద్రం. అది ఎదుటి వారు చెప్పేదాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. అది మనం గమనించాలి. అందుకని హృదయం భావోద్రేకాలకి కేంద్రం కాబట్టి హృదయం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి, పదిలంగా ఉండాలి, శుద్ధిగా ఉండాలని ప్రభు మనకు తెలియజేసినట్టు గమనిస్తూ ఉంటాం. మత్తయి సువార్త 12వ అధ్యాయంలో Jesus Christ ప్రభు వారు మాట్లాడుతూ చెప్పినటువంటి ఒక మాట మనం గమనిద్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 34 నుంచి 36 వచనాలు నేను చదువుతున్నాను. సర్పసంతానమా, మీరు చెడ్డవారైండియు ఎలాగూ మంచి మాటలు పలకగలరు? హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయాలు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పినది ఏమనగా, మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ లెక్క చెప్పవలసి ఉండును అని ప్రభు చెప్పారు. అంటే హృదయం భావోద్రేకాలకు కేంద్రం కాబట్టి మనం గమనించవలసింది ఏంటంటే, హృదయం అనేది మనం దేనితో అయితే నింపుకుంటామో మన నోరు అనేది అదే మాట్లాడుతుంది అనేది అని చెప్పాడు. ఉదాహరణకి మన మొబైల్లో ఒక 10 నెంబర్లు ఫీడ్ చేసుకున్నాం. మన మొబైల్ ఫోన్లో 10 ఫోన్ నెంబర్లు ఫీడ్ చేసాం. ఆ 10 ఫోన్ నెంబర్లో 10 పేర్లు, 10 నెంబర్లు 10 మందివి. ఆ 10 పేర్లు మనం ఫీడ్ చేసుకున్నాం. ఆ 10 ఉన్నాయి మన దగ్గర. ఈలోపు ఎవరో ఫ్రెండ్ వచ్చి నిన్ను 11వ పేరు అడిగాడు, 11వ వ్యక్తి నెంబర్ అడిగాడు. నువ్వు అప్పుడు ఏమన్నా ఏం చేస్తావంటే కాంటాక్ట్స్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తున్నావు. అంటే 11వ పేరు నువ్వు ఫీడ్ చేసుకోలేదు, 11వ నెంబర్ నువ్వు ఫీడ్ చేసుకోలేదు. కాబట్టి నీ మొబైల్ నీకు 10 నెంబర్లే చూపిస్తుంది తప్ప 11వ నెంబర్ చూపించదు. అంటే నువ్వేదైతే నింపావో మొబైల్లో అదే ఉంటుంది అందులో. మనం తల్లకిందులుగా తప్ప చేసి మన ఫ్రెండ్ అడిగిన పేరు కానీ ఆ ఫ్రెండ్ అడిగిన మొబైల్ నెంబర్ కానీ మన దాంట్లో రాదు, ఎందుకంటే నువ్వు అందులో ఫీడ్ చేయలేదు. అలాగే కొన్ని ఇమేజెస్ ఉంటాయి మనకు, కొన్ని ఫోటోలు ఉంటాయి, కొన్ని పిక్చర్స్ మన మొబైల్లో ఉంటాయి.
మన మొబైల్లో ఉన్నటువంటి ఫొటోసే తప్ప మన మొబైల్లో లేని ఫోటో ఏది మొబైల్ మనకు చూపించదు. అంటే మనం ఏదైతే ఫుల్ చేస్తామో, దేనితో అయితే నింపుతామో మన మొబైలు, అదే మనకు చూపిస్తుంది తప్ప ఇంకేవి కూడా మన మొబైల్ చూపించదు. ఇది ఎంత వాస్తవమో అలాగే హృదయంలో నువ్వేమి నింపుతున్నావో అదే నీ నోటంట బయటకు వస్తుంది తప్ప ఇంకేమీ రావు అనేది ప్రభు చెప్పిన మాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అక్కడ సర్ప సంతానమా మీరు చెడ్డవారు అయ్యుండి అని మాట్లాడాడు. అంటే సర్పము అని అంటే సాతాను సాదృశ్యం. అంటే సర్ప సంతానం అని అంటే సాతాను యొక్క సంతానము. వాళ్ళు ఎవరట? చెడ్డవాళ్ళు. ఏం మాట్లాడతారట? చెడ్డ మాటలు మాట్లాడతారు. అంటే దేవుని పిల్లలు చెడ్డ మాటలు మాట్లాడరు అనేది ఇక్కడ ఆయన మనకు తెలియజేస్తున్న మాటలు. కాబట్టి దేవుని పిల్లలుగా మనము మన హృదయంలో మంచి విషయాలు నింపుకుంటూ ఉంటే మన నోరు ఆ మంచి విషయాల్ని బయట తీస్తుంది అనేది ఇక్కడ ఆయన మనకు తెలియజేశాడు. తర్వాత మరొక విషయాన్ని మనం గమనిద్దాం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని అంటే ఖచ్చితంగా దేవుడు మన హృదయం కంటే అధికుడని గమనించాలి. మన హృదయంలో ఒక పార్ట్ మనసాక్షి, అది తప్పు రైటు చెప్తుంది. హృదయం నిండే దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది, అది మనం గమనించాలి. తర్వాత మరొక పాయింట్ ఏంటంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు గారు మాట్లాడుతూ 6వ అధ్యాయం 9వ వచనంలో మాట్లాడారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలను చదువుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలీదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, దోబులైనను, త్రాగుబో వారసులు కానేరరు. మీలో కొందరు అట్టి వారై ఉంటారు గాని మన ప్రభువైన Jesus Christ నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగుబడి పరిశుద్ధపరచబడిన వారి నీతిమంతులుగా తీర్చబడుతారు అని ఆయన తెలియజేశాడు. అంటే అన్యాయస్తులైనటువంటి వారు ఎవరు కూడా దేవుని రాజ్యానికి వారసులు కారు. అన్యాయస్తులుగా ఉన్నారు అని అంటే హృదయం చెడిపోయింది. న్యాయవంతులుగా, యథార్థవంతులుగా మనం జీవించాలి. కాబట్టి ఆయన ఇక్కడ తెలియజేసినటువంటి సంగతులలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, అన్యాయస్తులుగా జీవించే ఏ క్రైస్తవుడు దేవుని రాజ్యానికి వారసు కాడు. కాబట్టి మనం అన్యాయం చేయకుండా న్యాయం చేయవలసినటువంటి బాధ్యత క్రైస్తవుల పైన ఉంది. అది మనం ఇక్కడ గమనించాలి. తర్వాత మత్తయి సువార్త 15 అధ్యాయంలో, మత్తయి సువార్త 15 అధ్యాయంలో ప్రభు చెబుతూ మరొక సంగతిని అక్కడ గుర్తు చేస్తారు ఆయన.
మత్తయి సువార్త 15 అధ్యాయము 12వ వచనం నుంచి సుమారు మనం 20 వచనం వరకు చదవాలి, కానీ మనకు టైం సరిపోదు. మత్తయి సువార్త 15 అధ్యాయము 12వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం చదవాలి. అయితే మనకి సమయం లేదు కనుక అక్కడ ఏం తెలియజేస్తున్నాడంటే, హృదయంలో నుంచి బయటకు వచ్చేవి మనుషుల్ని ఏం చేస్తాయట? అపవిత్రం చేస్తాయి అని ఆయన మనకి తెలియజేస్తున్నాడు అనమాట. హృదయంలో నుంచి బయటకు వచ్చేటువంటి వాటిని గురించి ఆయన మాట్లాడాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, హృదయంలో నుంచి బయటకు వచ్చినటువంటివి 18 వచనం మీరు చూస్తే ఆయన చెబుతున్నాడు అక్కడ, ఆయన నోట నుండి బయటకు వచ్చినవి, నోట నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనిషిని అపవిత్రపరుచునవని మీరు గ్రహింపరా అని చెప్తాడు. కాబట్టి హృదయం అనేది ఎంత స్వచ్ఛమైనది ఉండాలో, ఎంత కళంకము లేనిదిగా ఉండాలో, ఎంత శుద్ధిగా ఉండాలో అది మనం గమనించాలి. ప్రభు చెప్తున్న మాట ఇది మనం గమనించాలి ఖచ్చితంగా. పేతురు అడుగుతున్నాడు, ఉపమాన భావం ఏంటని అడిగినప్పుడు ప్రభు చెబుతున్నాడు అనమాట వాళ్ళకి ఈ విషయాలన్నీ. ఇంకా దురాలోచనలు వస్తాయి అంటున్నాడు, చెడ్డవన్నీ కూడా లోపల నుంచి బయటకు వస్తాయి, అయ్యే మనిషిని అపవిత్రపరుస్తాయి. లోపల నుంచి వచ్చే, బయట నుంచి వెళ్ళేవేవి మనిషిని అపవిత్రం చేయదు, మనం తినేవేవి మనిషిని అపవిత్రం చేయదు, కానీ లోపల నుంచి ఇక్కడ ఆయన మనకు చెబుతున్నటువంటి ప్రాముఖ్యమైన సంగతి. కాబట్టి హృదయంలో నుండి వచ్చినవి ఏమొస్తున్నాయి? హృదయంలో నుండి 19 వచనం, హృదయం నుంచి ఏమొస్తున్నాయట? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండి వచ్చును అని చెప్పాడు అన్నమాట. కాబట్టి హృదయంలో నుంచి వచ్చే ఇవి మనిషి హృదయాన్ని మలినం చేస్తాయి, మనిషి హృదయాన్ని పాడు చేస్తాయి. కాబట్టి హృదయంలో నుంచి వచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మనిషిని అపవిత్రపరుస్తాయి. కాబట్టి అతడు దేవుని చూడలేడు. కాబట్టి దేవుని చూడాలి అని అంటే ఖచ్చితంగా ఏం చేయాలట? హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి అనేది ఆయన మనకు తెలియజేసినటువంటి సంగతి అయి ఉన్నది. తర్వాత